ఏమక్క మనము బావ పోయినందుకు మున్మన్మడు పుట్టిండు మనకు. ఏం కూడా పోతున్నావు, ఇంటికెళ్ళి తీస్తున్నారు అంటున్నావు కొమరేలి కాడ. ఏం కూడా పోతున్నావే, బావలేకనే ఉన్నాడు.
ఏం కూడా చెల్లె, నాకు వచ్చింది ఏదన్నా పెడతా కానీ చూడు ఉంగరాలు అటు ఉంగరాలు లేవు నా తానా, అప్పుడే పెట్టినా.
ఏ ఉంగరాలే గొలుసు పెట్టు, బంగారు గొలుసు చెయ్యి.
బంగారు కొలుస్తున్నాయి, ఇప్పుడు చేతానికి తీసేస్తా.
ఎందుకే బావ నోట్లకెళ్ళి పుట్టినట్టే ఉన్నాడే, నోట్లకెళ్ళి ఊసిపడ్డట్టు సెడిసేయి లేకే బావ లేకున్నాడు.
ఉన్నాడు కానీ మరి పెట్టారు కావాలి కదా చెల్లె.
ఏమైంది, బావ సంపాదించింది లేదా?
ఉన్నది ఆయన వాడిన వాళ్ళది
ఎందుకు లేదే, పెట్టు. ముని మన్మరాలు అవ్వ వైరవు మంచిగా వైరా, మంచిగా ఎటుకెళ్ళి దిగి మంచిగా గొలుసు చేపించకపోయి వేయి.
పెడతామ్మా, పెడతామ్మా, మంచిగా చేస్తే పెడతా. మా పెంట అక్కనే ఆయన ఏం చేతి ఊరకలేడు.
కాదురా, ఆ పైసలు ఇచ్చిరా మొన్నటి కూలి?
మా పిల్లగాడు
అమ్మా పోలే ఇంకా.
ఏం పని బిడ్డ,
అరే ఆ పిల్లలు బాయకాడ గడిపోయి కదా,
అప్ప
ఎండ ఎండ పడుతుంది.
నువ్వు రాకనే ఇప్పటిదాకా ఆగింది అక్క.
మా బస్సు గిన పోతుందేమో మరి వాళ్ళు.
మరి పైసలు లేవంట బిడ్డ.
అయ్యా
అమ్మా ఇంట్లో పైసలు ఉన్నాయి తీసుకొని పోరాదు.
ఏమో బిడ్డ, నిన్న మొన్న నూనె పోయి అన్ని తెస్తే ఇంకేడున్నాయి?
మా అక్క చూడే
ఇగో అవి కాక 2000 అట్లు ఉన్నాయి చూడు,
ఏం ఏడలేవు. చూసిన దేవురాన్ని అంతా దేవురాన్ని
నేను తీసిస్తా కానీ మరి భద్రంగా పోయి భద్రంగా రా.
మంచి
ఇంకా ఆ పిల్లగాని చేతిలో ఎంతనో నీ బుద్ధి పుట్టిన కాడికి 150 రూపాయలు అట్లా చేతిలో పెట్టు.
గంతే పెడతా బిడ్డ, నా ఆహారం కాదు, గంతే పెడతా.
మన తానే లేవు. మనమోన నా పిల్లగాడు కుడితే ఏమైనా పెట్టి రాలేమన్నా?
ఏం పెట్టలేదు.
ఒట్టి వచ్చింది మా వదిన అయితే కనీసం లడ్లు కూడా ఇప్పి పిల్లలకు.
మీ వదిన మొదలు వరకు లేదు.
ఏం బిడ్డ పెట్టకుంటే ఏమనరా?
అంటే అంటే మస్తుగా అంటారు. పెట్టిన వాళ్ళందరికీ పేరు రాసి ఇంకా బోర్డు తగిలించి, పెట్టిన వాళ్ళందరికీ పేరు రాసి ఇంకా బోర్డు తగిలించి కిషన్ ఏమొద్దు.
నేను తీసేసా కానీ ఏమనరు, వేసుకుంటారు.
ఇప్పుడు ఏడిపోతుందా నా అమ్మ?
వేసుకుంటా అంటే పెట్టాలి.
కొమరేలు రా, కొమరేలు రా.
దేవుని కాడికి పోతుందా?
నీకు పది
పొద్దుగా నుంచి చెప్తుందిగా.
ఇగో అమ్మ పోతే పోతే కానీ మరి ఏంది బట్టలు గీడేసినావు?
ఉతుకుమంటే
నేను ఉతుకుమాట వేసిన కోడలాన్ని ఉతుకో, నువ్వు
నువ్వైనాక రింగరేట్ బైక్ పోయి అన్ని బట్టలు ఉతుకొస్తా. ఇంకా పిల్లలే ఉండే నా ఉండే, ఇంకా ఆమెనేమో బర్రకాడికి పోయింది, గడ్డికి వస్తుంది చిట్ట చిట్ట ఎండకు. ఇక మళ్ళీ అదేడ చేస్తుంది పాపం. ఇంకా దాని బట్టలు అది ఉతుకుంటుంది.
ఏమద్దు బిడ్డ, బాయి
నీ బట్టల కాడికి నీ ఎన్ని చీరలు ఉన్నాయి? రెండా?
నాది ఒకటే ఉన్నది, ఏమొద్దు వద్దు బిడ్డ. బాయి సీతపతాలు లోతున్నది, ఆ నిగరేటి బాయి ఉతుకరాక ఏం చేయకు, వద్దు. నీకు ఈత రాదు ఏం రాదు, వద్దు
అమ్మ ఏం కాదే
వద్దు బిడ్డ చెప్తాను.
మరి అడుగుతుకోద్దు
ఆ నింగమ్మ బోర్కాడ పోయి ఉతుకరా.
అలుగుటారామా.
మరి అట్లాంటివి ఇట్లాంటివి ఏం చేతి బిడ్డ నేను?
అన్న నేను కూడా వస్తానా బట్టలు ఉతకనీకే?
వద్దు తీరా, నీకు ఈత రాదు ఏం రాదు, నువ్వు చాయ్ నన్ను ఆగం చేయకురా నాయన.
అమ్మ బోర్కాడ్ అన్నది కదా, ఏనో బోర్కాడికి అయితే నేను కూడా వస్తా, వచ్చి బట్టలు ఉతుకొని వస్తాను.
సరే అయితే బోర్కాడికి అయితే పోని అమ్మ, నువ్వైతే బస్సు తీసుకొని పో పో పో.
పోతా బిడ్డ.
అమ్మ లడ్డూలు తీసుకురా, మర్చిపోకు నువ్వు.
ఫోన్ చేస్తుంది. లడ్డూలు తెస్తా బిడ్డ, పైసలే సరిపోని లేవు.
సరే పో, పైసలు లేవు లేవట పో, ఉన్న కాడికి తీసుకురా పో.
అన్న లడ్డూలు ఖచ్చితంగా తెస్తుంది కదన్నా.
ఏం బా, ఏం మీటింగ్ మందరగా బాగా గుంపు గుంపు కూడా ఊకున్నారు.
మీటింగ్ లేదు ఏం లేదు, బాగా చూసా.
మంచిగా కూకున్నారు గుండుగా.
మా అమ్మ కొమరేలు పోతుంది.
కొబ్బరి పోతురా? ఏం మొక్కు?
ఏ మొక్కే ఉంది?
ఆ రోజు చెప్పినప్పుడు ఆ మొక్క. అరే అట్లనా?
మా బుడ్డోడు వెనక తీస్తే నీకు అవుతుంది.
మంచి పోయిరా.
పోతున్నా
ఇగో వాళ్ళు మాట అన్నారు, వీళ్ళు మాట అన్నారు, ఏం అలగకు, పంచాలకి నేను పెట్టుకోకు.
నేనేం అలగ బిడ్డ, నేనేం అలగ, నేను ఇవ్వనేమన్నా.
ఇగో ఏమనకు, దేవుని కాడ దర్శనం చేయించుకో, నీకు బుద్ధి పుట్టినంత ప్రియాంక చేతిలో పెట్టు, 150 రూపాయలు పెట్టు,
అమ్మా
బా,
మనకెందుకు మాట.
అంతే.
మీ చుట్టాలు అందరు పోతున్నారా?
చుట్టాలంటే ఇక పోతురు మా వదినలు, మా పెద్దన్న పిల్లలు కదా, మా పెద్దన్న మనవడు.
కాదు, లొల్లి గిల్లు అంటారు ఏదో, మళ్ళీ అత్త ఆడేమి లొల్లి అంటారు నేను అనుకుంటా.
లొల్లి అంటే ఇక ఉంటుంది ఆడవాళ్ళు అన్న తానా, ఇక వాళ్ళు ఒకట మాట ఏం పెట్టింది, అది పెట్టిందా, ఇది పెట్టిందా అని అంటారు.
అదే అదే,
ఇక సూటిపోటు మాటలు. ఆమె తాను ఏముందని
ఏముంటది ఇక,
ఈడికే మా చెల్లెలు పెళ్లి కాక మేమేం కాక నానా అప్పులు కథలు మేము ఉండవు, నీకు తెలియదే ఉంది బా.
నాకు తెలియదు ఏమున్నది.
ఇక అందుకని పో, మాట వరుస కానీ పోవాల్సిందే కానీ ఆమెకి ఎండకు దోలాలని ఇది నా కాశ.
అవు, ఎండలు మస్తు కొడుతున్నాయి బాబు.
అమ్మా భద్రం, పోయిరా బాయ్.
బదిరాని బదిరాని
నేను పైసలు తెస్తాను, ఉండు గల్లలేదు తెస్తా,
నాయన మంచిగా పోయి మంచిగా నువ్వు పోతాయా పోయి మంచిగా రా, పోయి మంచిగా రా.
పోయిరా. ఇక పిల్లగిన వచ్చినాక చెప్తా, అమ్మ పోయిందని చెప్తా, పోయిందని చెప్తా, బర్రకాడికి పోయింది. ఇంక నేను కూడా పోతా, ఇంటికి తాళం వేసిపోతా.
ఎండలో పోకుంది బిడ్డ, ఎండలో ఉండకుండ్రి, నీడ నీడకుండ్రి, ఎండ చాలా కొడుతుంది.
ఏమో పో, సరే పో, ఇక పో, బస్సు వస్తుంది పోతా. వాళ్ళు వస్తూనే ఉన్నట్టు, సాయి వస్తున్నట్టు పో.
ఏమన్నా రాకోకుండా చాయ్ ఇంటికి మళ్ళీ పోవాలి నేను.
బాయ్.
ఈతకో బాబా, ఎండ మస్తు కొడుతున్నది.
పోదాం.
ఇంకేం చూస్తున్నారు పోయి?
ఏ నాకు మా అమ్మ పోతుంది ఇక, ఈ అమ్మ ఒక్కతే ఇక ఎట్లా అని
అరే పోయేస్తుంది బాబా, పట్టు బాబా నువ్వు. అత్తమే కొత్తనా? ఇంతకుముందు ఇట్లా పోయిందేమోగా.
పోయింది. కానీ ఎండలు బావా, ఇక ముసలోళ్ళు కదా, ఇక శాతగానప్పుడు ఎండల ఊరికే తిరగడం ఎందుకని.
ఏమైతుంది బాబా? ఏం కాదు పట్టు, పోయి వస్తుంది. ఎంత ఆలోచన ఎందుకు చేస్తున్నావు? ఇదకో బాబా, నువ్వు ఎండకి ఎట్లా కొడుతున్నది నువ్వు?
నిజమా?
ఇగో నీ గుండె మొత్తం ఉడికిపోతున్నది.
అవును సరే పోదాం. కానీ ఇంకా అగో మా అమ్మాయి 2 చీరలు ఉన్నాయి, అది ఒకటే మంచాన్ని పట్టిప్పింది, అది తీసుకొని వస్తా.
తీసుకురా మనం ఎట్లా బైకి పోతున్నావు ఆడ ఉతుకుందాం.
సరే పోదాం పా.
నేను ఇట్లా ఒక బొంతరు గింతరు యాదో ఉతుకుతా
అమ్మా ఇక భద్రం రాకూస్తుంది పోతా.
మంచి మంచి పైదేము.
పైలం పైలం.
ఆ బోర్కాడ వెనుకరా, లింగమయ్య బోర్కాడ.
బా. సబ్బు తీసుకున్నావా?
బోర్కాడ వెనుకరా.
అరే ఇవాళ నుంచి స్కూల్ సెలవులు ఇచ్చిర్రా. ఈరోజు ఏం చేద్దాం రా? చాలా ఎండ కొడుతుంది.
అరే అవునరా, మస్తు ఎండ కొడుతుందిరా. అరే మా డాడీ టీపీ ఇప్పించిండ్రా ఇది ఈత నేర్చుకోమని ఎండాకాలంలో. ఇక నేర్చుకొని ఇంకా పోదాం పారా బావిలకు.
పోదాం బాయ్య. అరే ఈడ ఈత ఎవరికొరకు వస్తుందిరా?
అరే నాకు రాదురా.
నాకు పోయినసారి నేర్చుకున్న ఈరోజు మర్చిపోయినా ఏమోరా, ఎట్లా చూడాలి.
నీ అమ్మ మొన్న దినాల కుక్క పిల్ల నేసినాం రా, గిట్లి తీసుకుపోవాలిరా గంతే.
ఎంత రా బాయ్, ఇట్లా కాలు ఎట్లా
చేతులు గిట్లి తనాలి అంతే, చేతులు గిట్లి తనాలి అంతే.
ఎట్లా ఏ గదేంటారా, కుక్క పిల్ల కాలు చేతిలో కొట్టినట్టు కొట్టాలి, కుక్క పిల్ల కాలు చేతిలో కొట్టినట్టు కొట్టాలి. అంతే.
జంబాలు ఎన్ని ఉంటాయిరా? గిన్నె ఉంటాయి అందులో, అందులో పోదాం పర్రి అందరం. వస్తారా?
అందరా పోదాం.
వస్తారా
ఈత నేర్చుకుంది పారిపోయి మేము నేర్పిస్తాం.
ఎంత అవుతుంది ఏ ఎంతరా, ఇంత ఉంటే చాలు.
వస్తారా నీకు? నేర్పిస్తాం పా.
అరే నాకు ఈత రాదురా.
ఏ ఈత ఎంతరా, నేను నేర్పిస్తా పా, నా ట్యూబ్ ఇస్తా తీసుకో.
సరే పారా పో. అరే సందీప్ అన్న వస్తుండ్రా.
అంతా లొల్లి లొల్లి చేసుకుంటే ఎడగుస్తున్నారు ఏంట్రా?
ఏ జరుగురా అన్న.
ఎందుకురా అందరు ఈడ ఎట్లా కూర్చుంటారు ఏంట్రా అందరు మీరు అంతా?
ఈతకు వస్తావా?
మీకు వస్తారా ఈత ఇంతకు?
వస్తానా మాకు.
మీకు ఈత వస్తా అదిరా?
వస్తానా, మాకెందుకు రాదు, అందరికి వస్తుంది.
అరే మరి నాకు రాదు కదరా ఈత.
ఏ ఊకానా నవరాంది నవ్వుతారు.
ఎందుకు నవ్వుతారా? నాకు నేను చిన్నప్పటి నుంచి పోలే, నేను నేర్చుకోలేరా, నాకు రాదు భయం.
ఇప్పుడు రా నా నేర్చుకుందు అదే.
గార్దన్ తెత్తాను, గార్దన్ తెత్తాను.
వయసుకు ఈతకు సంబంధం ఏముందిరా, నాకు ఈత రాదు.
అరే అన్న చిన్న చిన్న పిల్లలు కొడతారా అన్న?
ఏమో రా, నేనైతే రాను, నాకైతే భయం అవుతుంది ఈత అంటే.
అరే దానా ఏం కాదు.
అరే కాలువ పోటీ దాటాలంటేనే నేను నీళ్ళకి భయపడి నేను బయటికి వెళ్ళాను, అంత పెద్ద చెరువులకి ఎట్లా వస్తారా, నేను రాను.
ఏం కాదు దానా, పోయి మంచి ఈత కొట్టేద్దాం సల్లా.
మొన్నట్లనే దొరకవే కొట్టిపిచ్చిర్రా, మొన్నట్లనే దొరకవే కొట్టిపిచ్చిర్రా. మొన్ననే ఉగాదికి పండగ అని చెప్పి మామిడికాయల కని దొరకపోతిరి, వాళ్ళతోనే కొట్టించారు.
అన్న మాకు తెలుసా అన్న అట్లా అవుతుందా? నువ్వు
తెలియకపోయినా మా పెద్దనాన్న అని చెప్పి దొరకపోతారు కదరా మీరు మంచిగా.
అంటే ఆయన ఎవరో ఆయన వచ్చి మనం అడిగినాక తోట అయితే
తోటాన్ని అడిగినాక ఆడొచ్చి నన్ను పట్టుకుని అన్ని దెబ్బలు కొట్టి నాకు ఒళ్ళంతా నొప్పులు అయ్యి, ఒళ్ళంతా నొప్పులు అయ్యి ఇంటికి పోతే మా అమ్మ ఇంటికాడ పోయినా కూడా నువ్వు దొంగతనానికి ఎందుకున్నా మా అమ్మ కొట్టింది.
అరే అన్న ఏం కాదన్న, ఒక్కసారి అయితే రానా, ఈసారి ఏం కాదన్నా,
అయినా నేను రాను రా, నేను రాను రా, నేను మాకు
అన్న ఈసారి ఏం కాదు దానా.
మేము చూసుకుంటాం.
అరే నేను శెలకాడ బర్లకు నీళ్ళు దాపనికోవాలి, నాకు టైం అవుతుంది, నేను రాను, ఎండ అయింది ఇప్పటికే, మా అమ్మకి తెలిస్తే నన్ను తిడుతుంది.
అన్న తెలిసేటు నీ బర్రెలు విటంగా చెర్ల పట్టుకోవచ్చు, నువ్వేం చేస్తావు అన్న? చూసుకుంటా వస్తావా అన్న?
బర్రెలు అంటే అవి పుట్టుకతోనే వస్తుంది రా వాటికి ఈత. ఒక బర్రెలనే కాదు, మూగజీవులు దేనికైనా సరే పుట్టుకతోనే ఈత వస్తుంది, మనుషులకు దానిలకు సంబంధమే లేదు చిన్న.
నువ్వు కూడా నేర్చుకో అన్న, నువ్వు కూడా మనిషివేగా నేర్చుకో.
నేను మనిషినే కానీ నాకు ఈత కొట్టడానికి రాదురా, నాకు ఎప్పుడు నేను నీళ్ళంటేనే భయపడి చాలా దూరంలో ఉంటాను నేను చిన్నప్పటి నుంచి కూడా.
అరే ఏం కాదన్నా నేర్చుకో. ఏ అవన్నీ వదిలిపెట్టానా.
దా పోదాం దా, అవన్నీ ఏం చెప్పొద్దా లేవు.
సరే వస్తా కానీ నేను ఈత కొట్టాను, మీరు ఎట్లా కొడతారో చూసి నెక్స్ట్ టైం నేను నేర్చుకుంటా.
సరే దా.
మళ్ళీ నన్ను ఆడిపోయినాక నువ్వు దిగు నువ్వు దిగు అని నన్ను ఇబ్బంది పెట్టవద్దు.
సరే దా.
సరే దానా, అయితే మన
సరే పోనీ. దూరంగా ఉంటే చూస్తా, నేను దగ్గరికి రాను రా.
సరే అన్న.
ఆడిపోయినాక నన్ను డిస్టర్బ్ చేయొద్దు, నన్ను దిగమని అడగొద్దురా మళ్ళా.
ఏం కాపానా, ఏం కాపానా.
నేను దూరంగా ఉండి చూస్తా, మీరు ఈసారి కొట్టేదాన్ని చూసి నేను నెక్స్ట్ టైం మంచిగా నేను కూడా దిగుతా, సరేనా?
దర్రా ఫోన్ దర్రి.
మళ్ళీ తొందర రావాలి, లేట్ అయితే అమ్మ తిడుతుంది నాకు ఇంటికాడ బర్రెలకు నీళ్ళు తాపాలి.
ఇప్పుడు సందీపాల నూకుతో చూడరా. నూకు. సందీపాన బట్టలు ఉతుకుతున్నావా?
అన్నా నీ బట్టలు అయిపోయాయి అన్నా, నేను ఉతుక్కుంటా.
ఓ బట్టలు తెచ్చుకో పోయి, నా బట్టలు అయిపోయి ఆరేస్తాను నేను మెల్లగా. అప్పటి వరకు ఇది ఒకటి వెండి.
ఏ అన్నది పట్టుకున్నాను దారా.
కాదురా, ఏమైంది? ఏం కథ? ఏమైందిరా? కూర్చోరా, కూర్చో.
కాదురా, ఏమైంది రైతకు?
బట్టలు ఉతకని కన్నా వచ్చినానా నేను, వస్తే వీడు జశ్వంత్ గాడు నన్ను వెనకలంగా వచ్చి దొబ్బేసిండు.
అన్నా
ఈత రాదు నాకు, వాడు వెనకలంగా వచ్చేసి దొబ్బిండు.
అన్న అన్నా నేను ఇట్లా ఈత వస్తుందేమో అని నేర్పుదామని ఇట్లా దబ్బినాను అంతే.
అది చాలా లోతు మునిగిపోయినాను.
నువ్వు
సారీ అన్న.
సారీ కాదురా, కాదు, నీకు ఈత వచ్చా? వచ్చు కదా, మరి ఆయనకి ఈత రాదు కదా, నీకు వాడి ఈత వస్తుందని చెప్పిండా?
అవునన్నా.
ఏం చెప్పలే కదా. మరి రానప్పుడు, ఈత రానప్పుడు నువ్వు కొట్టాలి, నువ్వు కొట్టాలి, నువ్వు కొట్టాలి, నువ్వు కొట్టాలి.
అవునా? అవునా?
ఈత రాను దొబ్బుతావా?
దబ్బన దబ్బనా దబ్బనాను దబ్బనా దబ్బనా.
దొబ్బుతావా? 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 కాదు, వాడు సస్తే ఇయ్యాలా? సస్తారా? ఏయ్ సస్తే ఏం కాదు, సస్తే ఎవరి బాధ్యులు? ఎవరి బాధ్యులు చెప్పు, ఎవరి బాధ్యులు చెప్పు. ఇదే పద్ధత, ఇదే నేర్చుకున్నావు, ఇదే నేర్చుకున్నావు. మీ నాయనకి చెప్పి నీ చెవులు రాళ్ళు పెట్టి ఒత్తిచ్చి కోదాడ వేపిస్తావు కొడుక అనుకున్నా. కానీ నువ్వు పెద్ద పోటుగాడవని అంత పెద్ద మనిషి నువ్వు చెల్ల నువ్వుతావు.
వద్దానా?
ఇలా సచ్చినుంటే వాని పిల్లలకి ఎవరు కత్తగా? వాళ్ళ అమ్మ నాయనకి ఎవరు గతి? ఇదేనా పద్ధతి? ఇదేనా? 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 కొడుకు అనుకున్నా కానీ పండగ తప్పుతా. అయినా నువ్వెట్లా నొక్కుతావు? వాళ్ళు పడ్డవురా.
నేను బట్టలు ఉతుకుంటున్నా, నా వెనకలంగా వచ్చి దొబ్బేసరికి అలా పడిపోయినా.
నువ్వు ఈత రానో నాకు తెలుసు, నువ్వు ఎందుకు వచ్చినావు గట్ల దూరంగా? ఆ బోర్ల కాడ పోయి ఉతుకోవచ్చు కదా
ఇంకా పండగ లేట్ అవుతుంది అని చెప్పేసి గడ్డ మీద కూర్చొని ఉతికినా. నా పైన కూర్చున్నాను, లోపల కూడా కూర్చోలే, పైన గడ్డ మీద ఉండి వంగి వంగి ఉతుకుతుంటే దొబ్బేసిండు వాడు.
కొడుక. పండబెట్టి తొక్కుతా నేను అనుకున్నావు కానీ
అందరు చెప్పిర్రు అన్న నూకు పో అని.
వాళ్ళు గడ్డి తినబట్ట తింటావు బే, గడ్డి తినబట్ట తింటావు బే. ఈ అమ్మ పనికి మళ్ళీ కొడుక. అరే ఈత రాంది నువ్వెందుకు వచ్చినావు బే? ఏ నువ్వెందుకు వచ్చినావురా? మీ నాయన చెప్పాలనా?
వద్దు మా డాడీ కొడుతున్నాను.
అబ్బా భయంకర పిల్లగాడివి, ఈత రాకుండా వచ్చి మళ్ళా. స్కూళ్ళు నిన్న మొన్న బంద్ ఉన్నాయి, ఇప్పుడు బంద్ పెట్టారు. ఎన్ని రోజులే? నిన్న నుంచే కదా బంద్ పెట్టింది. అయితే అప్పుడే ఉరికొచ్చిన శరీరంలో ఈత కొడదామని. నువ్వు ఈత వచ్చిన గాడిది ఉంటే నువ్వు కొట్టాలి. ఈత రాని వాళ్ళని దోలుకొచ్చి మళ్ళీ ఈత రాకుండా పైన కూర్చున్న వాళ్ళ లోపల నూకడం, వాళ్ళకి చస్తే ఎవడు బాధ్యతే? ఇద్దరు చెప్పు చెప్పు దిగాలే. నీ ఏమో పనికి మళ్ళీ పాడుకో ఎక్కనో. మీ నాయన దానికైతావా, ఇంటికైతావా? మీ నాయన చెప్పి నీ ఈ విమానం మోతి మోగిస్తా. ఇగో ఎట్లాంటి పిల్లలకు సెలవులు ఇచ్చిర్రు, సెలవులు ఇచ్చిర్రు కదా అని షెర్ల పోటీ, బావుల పోటీ, కాలువల పోటీ తిరిగి ఈత రాకపోయినా ఈత వచ్చిందని బిల్డప్లు చేసి తల్లిదండ్రులు లేకుండా పెద్దలు లేకుండా వాళ్ళ పర్యవేక్షణలో ఈత నేర్చుకోండి. ఈత నేర్చుకోవాలి, ఈత రాకుండా కూడా ఉండొద్దు, ఈత నేర్చుకోవాలి. కానీ పెద్దల పర్యవేక్షణలే ఈత నేర్చుకోండి, అందరికీ మంచిదే. రేపు రేపు వాళ్ళు కూడా ఏడికన్నా నదులకో ఏడుకో యాత్రలో తీర్థాలు పోయినప్పుడు ఈత వచ్చి ఉంటే మంచిది అన్ని విధాలు. కానీ ఇట్లా ఈత రాని పిల్లలను కూడా నూకొద్దు. వాళ్ళని వాడి అలా చచ్చినుంటే ఎవడు బాధ్యత? పాపం వాళ్ళ అమ్మ నాయన ఒక్కడే ఒక్కడు వాడు.
మీరు కూడా చూడు, సమాజం ఏంటంటే కొందరు నిజంగా కావాలని ఇట్లాంటి పనులు చేస్తుర్రు, చెయ్యొద్దు. పెద్దలు ఉంటేనే చిన్నపిల్లలకు మంచిగా, పెద్దవాళ్ళకు కూడా చెప్తున్నా, పెద్దవాళ్ళు కూడా చిన్నపిల్లలను తీసుకొచ్చి ఈత నేర్పించండి. ఇప్పుడు ఏదో చిన్న చిన్న పిల్లలు బైకులు నేర్చుకొని బుర్ర బుర్ర రోడ్ల మీద కట్టింగ్లు ఇవ్వడం కాదు, ఈత కంపల్సరీ నేర్పించాలి. అది కూడా పెద్దవాళ్ళు దగ్గరుండి ఎవరు తల్లిదండ్రి కానీ అన్నలు కానీ ఈత వచ్చిన వాళ్ళు ఉండి నేర్పించుకోరు. బొంగులో బెంగ్లో ఆ ట్యూబ్లో ఏదో కట్టి ఈత నేర్పించండి. మంచి అందరినీ కాపాడుకొని అందరు మంచిగా ఉండాలి, అందట్లో మనం ఉండాలి. అందుకే నేనేం చెప్తున్నా అంటే ఎవరిని మనం మోసం చేయొద్దు. మనము ఇట్లా చేసి మనం ఎవరినో ప్రాణం తీయడానికి మనం కారణం కాకూడదు. వాడేదో తెలుసో తెలియక చిన్నపిల్లగాడు చేసిండు, ఇలాంటి పనులు ఇంకెవరు చేయొద్దు.